శాసనసభ్యులు గుంటకండ్ల జగదీష్ రెడ్డి 60వ పుట్టినరోజు సందర్భంగా శుక్రవారం గుర్రం సత్యనారాయణ రెడ్డి నేతృత్వంలో జాకీర్ 14వ వార్డు ఆధ్వర్యంలో కుడకుడలో గల అన్నపూర్ణ మానసిక వికలాంగుల ఆలేటి ఆశ్రమంలో ఉదయం అన్నదానం మరియు కేక్ కటింగ్ నిర్వహించారు. telangana రాష్ట్ర తొలి విద్యుత్ శాఖ మంత్రివర్యులు, సూర్యాపేట నియోజకవర్గ హ్యాట్రిక్ శాసనసభ్యులు, ఉమ్మడి జిల్లాల అభివృద్ధి ప్రదాత, భావి తరాలకు స్ఫూర్తి ప్రదాత, అభ్యుదయవాది గుంటకండ్ల జగదీష్ రెడ్డి 60వ పుట్టినరోజు సందర్భంగా శుక్రవారం గుర్రం సత్యనారాయణ రెడ్డి నేతృత్వంలో జాకీర్ 14వ వార్డు ఆధ్వర్యంలో కుడకుడలో గల అన్నపూర్ణ మానసిక వికలాంగుల ఆలేటి ఆశ్రమంలో ఉదయం అన్నదానం మరియు కేక్ కటింగ్ చేశారు. సవరాల సత్యనారాయణ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో కేక్ కటింగ్ చేసి మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం కొత్త బస్టాండ్ ఫ్లైఓవర్ దగ్గర కార్యక్రమంలో సూర్యాపేట trs రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, పట్టణ నాయకులు, మహిళా విభాగం కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రావాలి రావాలి.
మహిళా పక్షపాతి, హ్యాట్రిక్ ఎమ్మెల్యే, మరి అదేవిధంగా telangana రాష్ట్ర ఉద్యమకారుడు మరియు ప్రజానేత, ప్రజల హృదయ నేత మరియు మహిళా సాధికతను చాటి చెప్పిన నాయకుడు అన్న మాజీ మంత్రివర్యులు మరియు స్థానిక ఎమ్మెల్యే గౌరవనీయులు అన్న గుంటకండ్ల జగదీష్ రెడ్డి అన్న గారి బర్త్డే సందర్భంగా 9వ వార్డులో కేక్ కటింగు మరి అదేవిధంగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈరోజు అన్న పుట్టినరోజును సూర్యాపేట జిల్లా మొత్తం కూడా పండగ వాతావరణంలో ఉంది. అదేవిధంగా పట్టణంలో కూడా ఎక్కడికక్కడ కూడా పట్టణ స్థాయి నాయకులు, బీఆర్ఎస్ పార్టీ నాయకుల సమక్షంలో మరియు అదేవిధంగా క్యాంప్ ఆఫీస్లో కేక్ కటింగ్ కార్యక్రమం కానివ్వండి, అదేవిధంగా ఫ్లైఓవర్ కింద మరి బీఆర్ఎస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు సౌరాల సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో కూడా అన్నదానాలు, మరియు అదేవిధంగా 17వ వార్డులో బెంచి పంపిణీ కార్యక్రమం, మరి క్యాంప్ ఆఫీస్లో బ్లడ్ డొనేషన్ కార్యక్రమం కానివ్వండి, అదేవిధంగా ఆలేట ఆటంలో మరియు డెఫరెండంలో కూడా అన్నదాన కార్యక్రమం, పలు పలు కార్యక్రమాలను ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా బ్రెడ్ పళ్లను పంపిణీ కార్యక్రమాన్ని కూడా చేపట్టి మరి అమ్మవారికి ముందే కనకదుర్గమ్మ గారికి పూజలు నిర్వహించి అన్న పుట్టినరోజు సందర్భంగా కార్యక్రమాలను కూడా మొత్తం కూడా ప్రారంభించడం జరిగింది. ఎందుకంటే ఈరోజు అన్న సూర్యాపేట జిల్లాకి ఏం చేసిండు, 70 ఏళ్ల చరిత్రలో జరగని అభివృద్ధిని 9.5 సంవత్సరాల్లో అభివృద్ధి ఏందనేది చాటి చెప్పిన అభివృద్ధి పద నాయకుడు అన్న జగదీష్ అన్న. వారి ఆధ్వర్యంలో ఈరోజు 9.5 పాలనలో అగ్రస్థానంలో సూర్యాపేట జిల్లాను నిలపగలిగిండు. అదేవిధంగా కూడా అన్న ఆధ్వర్యంలో ఎంతో మంది బడుగు బలహీన వర్గాలకు ఈరోజు అనేకమైన టిక్కెట్లు ఇచ్చి వారిని గొప్ప గొప్ప స్థానాలలో నిలబెట్టడం జరిగింది. అదేవిధంగా కూడా నేను కూడా ఒక మారుమూల ప్రాంతమైన 9వ వార్డుకు చెందిన ఈ మహిళావాదిని మరి అన్నపూర్ణను కూడా అన్న ఆశీర్వదించి మరి అన్న సూర్యాపేట పట్టణానికి సేవ చేయాలని నన్ను ఒక మున్సిపల్ స్థానంలో జనరల్ మహిళా స్థానంలో ఒక దళిత బిడ్డకు స్థానాన్ని ఇచ్చి మరి అన్న అంబేద్కర్ భావాజాలాన్ని మరో అంబేద్కర్గా కూడా అన్న తీర్చిదిద్దబడి నన్ను ఒక మహిళను జనరల్ స్థానంలో దళిత మహిళను మహిళా చైర్మన్గా చేసి గణనీయుడయ్యాడు అన్న జగదీష్ అన్న. అదేవిధంగా కూడా ఈరోజు ప్రతిపక్ష నాయకుడు కూడా అన్న ఈరోజు ప్రతిపక్ష నాయకుడు కూడా ఈరోజు ఉన్న ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని కూడా అన్న ఎలాంటి అభివృద్ధి లేదు, మేము చేసింది 10 ఏళ్లలో చేసిన అభివృద్ధి కనబడుతుంది. 20 నెలలైనా కూడా ప్రజలకు ఇచ్చిన 6 హామీలు 124 హామీలను కూడా ఇంతవరకు కూడా అమలు చేయని ప్రభుత్వం గురించి కూడా ప్రజల గురించి ఫైట్ చేసిన ఏకైక నాయకుడిగా కూడా అన్న ప్రజా పక్షపాతి కూడా ఈరోజు తన గళాన్ని ఉద్యమ కాలంలో ఎలా గళాన్ని ఎత్తి చాటిండో ఈరోజు కూడా అదే విధంగా ఎత్తి చాటుతుండు. ఎందుకంటే